ఇదిగోండి, ఈరోజు అయితే నేనైతే మా పల్లెటూరి పద్ధతిలో పునుకులు పులుసు అయితే చేస్తున్నానండి. పునుకులతోనైతే ఇదిగోండి పునుకులు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే నేనైతే కోసేసుకున్నాను, టమాటాలు, ఇదిగోండి చింతపండు కూడా అయితే నానబెట్టాను. ఇప్పుడైతే వండేస్తానండి. మా చిన్నప్పుడు అయితే పెద్దవాళ్ళు అయితే ఇలాగ పునుకులు పులుసు, పునుకులు ఎగురు అయితే ఎట్టేవారండి. ఎగురు కన్నా పులుసు అయితే చాలా బాగుంటుందంట. నేను ఇప్పుడైతే పునుకులు పులుసు అయితే పెడుతున్నాను. ఇక నూనె అయితే వేడైపోయింది కదా, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నా. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే ఎంత సన్నగా కోసాను నేనైతే. ఇవ్వండి, చూస్తాకు లావుకున్నా కానీ ఎలాగంటే బాగుంటాయండి సన్నగా. ఇప్పుడైతే కాసేపు అయితే మగ్గనిద్దామండి. ఇప్పుడైతే టమాటాలు కూడా వేసేసుకుంటున్నాను.
ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు చూడండి చక్కగా బాగా అయితే మగ్గిపోయి. ఇప్పుడైతే నేను ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి నేనైతే వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఈ నీరైతే మరిగాకైతే నేను చింతపండు పులుపు పునుకులు అయితే వేసుకుంటున్నాను అండి. మూత అయితే పెట్టేసుకుంటున్నాను ఇప్పుడు. ఇది ఇక్కడ కొంచెం మేడం గట్టి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్క అయితే చూడండి చక్కగా అయితే ఉడికిపోయింది. ఇదిగోండి ఉల్లిపాయ ముక్క చూసారు ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడైతే నేను చింతపండు పులుపు కూడా పోసేసుకుంటున్నాను.
ఇదిగోండి పులుసు అయితే మరిగాక అప్పుడైతే నేను కొంచెం మరగనిచ్చి అప్పుడైతే నేను పునుకులు అయితే వేసుకుంటాను. ఇదిగోండి పులుసు అయితే చూడండి అలా మరుగుతుందో. ఇప్పుడైతే నేను పునుకులు అయితే వేసేసుకుంటున్నాను. పునుకులు అయితే వేసుకున్నాక కాసేపు అయితే మరగనిద్దాం. ఇదిగోండి పునుకుల పులుసు అయితే రెడీ అయిపోయింది.
అలాగనే చెప్పడం గడిబిడ్డలాగా.
నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను.